హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ ఇడ్లీ రెసిపీ అండ్ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఇడ్లీని ప్రిపేర్ చేయాలి అంటే కనుక చాలా టైం పట్టిద్ది కదా. ముందుగా పప్పు నానబెట్టుకోవాలి, నెక్స్ట్ గ్రైండ్ చేసుకోవాలి, తర్వాత పిండిని పులయబెట్టుకోవాలి. ఇలా చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. కానీ నేను చూపించబోయే ఇడ్లీ రెసిపీని మనం 15 మినిట్స్లో అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ ఇడ్లీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక బౌలు ఉప్మా రవ్వను వేసుకొని గ్యాసు లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వ అనేది ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక గ్యాసు టర్న్ ఆఫ్ చేసి ఈ ఉప్మా రవ్వని వేరే బౌల్లోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఒక 2-3 క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. మనం పుల్లటి పెరుగును వేసుకోవటం వల్ల ఇడ్లీ టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను సోడా ఉప్పును వేసుకోవాలి. నేను ఇందులోకి పోపు దినుసులు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల ఇడ్లీ టేస్ట్ బాగుంటుందని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయవచ్చు. ఈ క్యారెట్, పోపు దినుసులు అంతా రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక రవ్వని ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈ రవ్వ నానే లోపల మనం ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చట్నీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక బౌలు పల్లీలను వేసుకోవాలి. గ్యాసు లో ఫ్లేమ్లో పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని ఎప్పుడైనా కానీ మనం గ్యాసు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి. చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు మొత్తం బాగా ఫ్రై అయ్యాక గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీల్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవి కంప్లీట్గా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ఈ పల్లీలను వేసుకోవాలి. కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. 2-3 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూను టమాటా చట్నీని వేసుకోవాలి. ఇలా టమాటా చట్నీని వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా చట్నీ కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం పల్లీల్ని ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకుంటే కనుక చట్నీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ చట్నీలోకి పోపును వేసుకోవాలండి. కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఈ చట్నీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి పచ్చిమిర్చి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. టమాటా చట్నీ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చట్నీని ప్రిపేర్ చేసాం కదా, నెక్స్ట్ ఒక 30 మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. మనం ఇడ్లీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఆ విధంగా ఉండాలి. ఇడ్లీ వేయడం కోసం ఇడ్లీ ప్లేట్లను తీసుకొని ఒకసారి వాటిని కడుక్కొని పిండిని ఈ ప్లేట్లోకి వేసుకోవాలి.
కొంచెం కొంచెం
నెక్స్ట్ స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు వాటర్ని వేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఇడ్లీ ప్లేట్ని
ఇందులో పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఇడ్లీని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇడ్లీ పాత్ర మూత తీసుకొని ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇడ్లీ ఉడికితే కనుక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి.
ఇడ్లీ పాత్రలోంచి ఇడ్లీ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఆరనివ్వాలి. నెక్స్ట్ ఇలా ఇడ్లీని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే అండి, ఇన్స్టెంట్గా 15 మినిట్స్లో అప్పటికప్పుడు ఇలా ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రెడీ అయిపోయిన ఇడ్లీని మనం ప్రిపేర్ చేసిన పల్లీ చట్నీతో మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఇలా ఇన్స్టెంట్ ఇడ్లీని ట్రై చేస్తారు కదా, అలా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సగ్గుబియ్యం ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఉప్మాని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం ఉప్మాని ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని వీటిని 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా సగ్గుబియ్యాన్ని కడుక్కోవడం వల్ల ఉప్మా పొడి పొడిగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వాటర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూను ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది విడివిడిగా అతుక్కోకుండా ఉంటాయి. ఒక పావు స్పూను సాల్ట్ని కూడా వేసుకుని ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ సగ్గుబియ్యాన్ని 2 అవర్స్ నానబెట్టుకోవాలి. మనం ఈ సగ్గుబియ్యం ఉప్మాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కనుక ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక ముందు రోజు నైటు నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ సగ్గుబియ్యం ఉప్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వీటిని 2 అవర్స్ నానబెట్టానండి. 2 అవర్స్ తర్వాత ఈ సగ్గుబియ్యం అంతా పర్ఫెక్ట్గా నానిపోయాయి. చాలా పొడి పొడిగా, ఇందులో చూడండి వాటర్ ఏమీ లేవు. ఒక సగ్గుబియ్యం ఎత్తుని తీసుకుని ఇలా మెదిపితే మెత్తగా అయిపోతుందండి. అప్పుడు మనకి సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా నానిపోయినట్టు. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోవాలి. గ్యాసు లో ఫ్లేమ్లో ఈ పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీల్ని మనం గ్యాస్ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కనుక పైకి ఫ్రై అయినట్టు కనిపిస్తాయి, కానీ లోపలైతే పచ్చిగా ఉంటాయండి పల్లీలు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి, టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ పల్లీల్ని చల్లారబెట్టుకోవాలి. ఈ కంప్లీట్గా ఆరిపోయాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. ఈ పోపు దినుసులు మొత్తం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులను కూడా వేసుకొని ఇవి మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చి జీడిపప్పు ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవి సాఫ్ట్గా మగ్గేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని మనం కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే కనుక ప్యాన్కి అంటుకుపోతాయి. ఈ సగ్గుబియ్యం ఉప్మా ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుందండి. ఎవరికైనా నీరసంగా ఉన్నా కానీ అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇలా సగ్గుబియ్యాన్ని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ ఉప్మా కూడా పొడి పొడిగా ఉంటుందండి. ఇది మొత్తం కలిసే విధంగా ఇంకొక 1 మినిట్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మాని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఉప్మాని ట్రై చేయండి. ఫైనల్గా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనం సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడే ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, ఒకసారి చూసుకొని వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా ఇలా సగ్గుబియ్యం ఉప్మాని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా రెడీ అయిపోయిన సగ్గుబియ్యం ఉప్మాని ఒక ప్లేట్లోకి తీసుకొని మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు.
సగ్గుబియ్యం ఉప్మాని ప్రిపేర్ చేసాం కదా, నెక్స్ట్ ఇన్స్టెంట్ దోశ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు చేసుకునే సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ రాగి దోశని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ రాగి దోశని ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక బౌలు రాగి పిండిని వేసుకోవాలి. హాఫ్ బౌలు వరి పిండిని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పుల్లటి పెరుగుని 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. మనం చేత్తోనే పిండిని కలుపుకుంటే బాగా కలుస్తుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ బౌల్తో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే బౌల్తో 3 బౌల్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. రాగి పిండిని ఉండలో ఏమీ లేకుండా ఇలా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ఉండలో ఏమీ లేకుండా కలుపుకున్నాక ఈ రాగి పిండి నానటం కోసం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఇది మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. రాగి పిండి అడుక్కు చేరిపోతుందండి. ఇది మొత్తం కలిసే విధంగా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు రాగి దోశలను వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక గ్యాస్ మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఆనియన్ని ఇలా ప్యాన్ మొత్తం రుద్దుకోవాలి. నెక్స్ట్ రాగి పిండిని ఇలా గంటతో తీసుకొని ఈ ప్యాన్ మీద వేసుకోవాలి.
మనం దోశ వేసేటప్పుడు కూడా పిండి మొత్తాన్ని కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా కొంచెం దోశ కాలాక ఆయిల్ని వేసుకోవాలి. దోశ ఒకవైపు కాలాక కొంచెం జాగ్రత్తగా ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం ఫాస్ట్గా కనుక తిప్పేస్తే దోశ విరిగిపోతుంది. రెండో వైపుకి తిప్పాక దోశ ఇంకొక 2 మినిట్స్ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులు దోశ కాలాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన దోశలను కూడా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలకి ఏదైనా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేయాలి అనుకుంటే కనుక ఇలా రాగి దోశతో దోశ వేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రాగి దోశ కాలడానికి కొంచెం టైం పట్టిద్దండి. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం దోశ కాలకుండానే కనుక ఇంకొక వైపుకి టర్న్ చేస్తే దోశ విరిగిపోతుంది. కొన్ని జాగ్రత్తలు పాటించి ఈ దోశను చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే అండి, మార్నింగ్ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా చాలా హెల్తీగా ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకో.
ఈరోజు వీడియోలో
అటుకులతో పులిహారని చాలా ఈజీగా అండ్ కమ్మగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ అటుకుల పులిహారని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి 2 కప్పుల మందపాటి అటుకుల్ని వేసుకోవాలి.
పల్చటి అటుకులను కనుక తీసుకుంటే పులిహార అనేది పొడి పొడిగా రాకుండా ముద్దగా అయిపోతుంది.
నెక్స్ట్ ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ అటుకుల్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ అటుకుల్ని డ్రైన్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పల్లీలు వేసుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఒక 50% ఫ్రై అయ్యాక ఇందులోకి పోపు దినుసుల్ని వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ పోపు దినుసులు కూడా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 పచ్చిమిర్చిని బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 ఎండు మిరపకాయలను కూడా వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు మొత్తం వేగాక ఇందులోకి ఒక పావు స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న ఈ అటుకులను కూడా వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ అటుకుల పులిహారని మార్నింగ్ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక అర స్పూను సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా అంతా కలిసే విధంగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అయితే కనుక 1 యాడ్ చేసుకోండి, చిన్న సైజు అయితే కనుక 2 యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. నేను తీసుకున్న అటుకుల క్వాంటిటీకి అయితే ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుని ఇది మొత్తం ఒకసారి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అటుకుల పులిహోరని ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోయినా కానీ లెమన్ సరిపోకపోయినా కానీ యాడ్ చేసుకోండి. అంతే అండి, అటుకులతో పులిహోర చాలా ఈజీగా అండ్ టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ అటుకుల పులిహోరని మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా.
అంతే అండి, మార్నింగ్ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా 4 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేశాం కదా. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.